సురభిపై డివోర్స్ విషయంలో ఒత్తిడి తీసుకొస్తే చంపేస్తానని బెదిరిస్తాడు Shiva. అంతా అతనిని హేళన చేసి చందు కోసం ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే సౌందర్య ఎంట్రీ ఇచ్చి వసుంధర మొహం వాచిపోయేలా కొట్టడమే కాక అందర్నీ గడగడలాడిస్తుంది. వసుంధర ఆంటీ, ఇప్పుడే శివకి క్షమాపణ చెప్పు. అలానే మీరంతా Shiva మీద చేసిన ఆరోపణలన్నీ వెనక్కి తీసుకోండి. అతను ఆడవాళ్లతో తిరుగుతున్నాడు అంటే అతను కేవలం నన్ను మాత్రమే కలిశాడు అంటే మీరు నన్నన్నట్లే. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు శివకి నాకు క్షమాపణ చెప్పాలి, లేదంటే నా కోపాన్ని చూస్తారు అని సీరియస్గా అన్నది సౌందర్య. ఆమెను ఎదిరించే ధైర్యం అక్కడ ఎవ్వరికీ లేదు. అందుకే అందరూ సౌందర్య చెప్పినట్లే శివకి సౌందర్యకి ఇద్దరికీ క్షమాపణ చెప్పారు. Shiva అనుదీప్ యశ్వంత్ వైపు చూస్తూ, నేను మీకు ముందే చెప్పాను, ఫ్యూచర్లో నాతో చాలా జాగ్రత్తగా ఉండమని హ అంటూ హేళనగా అన్నాడు. ఆ మాటకి అనుదీప్ యశ్వంత్లు తమ కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకున్నారు. మీ అందరికీ ఇదే వార్నింగ్, మరొకసారి మా ఇద్దరిపైన రూమర్స్ క్రియేట్ చేశారో ఖచ్చితంగా మీ అందర్నీ అస్సలు వదిలిపెట్టను. మీరు చందుకి భయపడుతున్నారేమో, నేను వాడికంటే యమ డేంజర్ అని సీరియస్గా అన్నది Soundarya. Miss Soundarya, don't worry, మేము మా ఫ్యామిలీలో ఎవ్వరూ మీ గురించి మరొకసారి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడరు అని అన్నాడు అనుదీప్. సరిగ్గా అదే సమయంలో రేణుకాదేవి ఆమె భర్త శ్రవణ్ చాలా భయపడ్డారు. వాళ్ళు అంతకుముందు తిట్టిన అమ్మాయి లాల్ ఫ్యామిలీ యువరాణి అని వాళ్ళు కలలో కూడా అనుకోలేదు. మిస్ సౌందర్య, నన్ను క్షమించండి, నేను చాలా తప్పు చేశాను. నేను అలాంటి మాటలు అని ఉండకూడదు. నేను మాట్లాడిందంతా నాన్ సెన్స్, I'm so sorry అని వెంటనే సౌందర్యకి క్షమాపణ చెప్పింది రేణుకాదేవి. ఇప్పటికే వసుంధర మొహం వాసిపోయింది. అలానే అనుదీప్ యశ్వంత్ ఇద్దరూ ఆమె ముందు తల వంచారు. కాని అసలు ముందు మాటన్నది నేను, నన్నెలా శిక్షిస్తుందో ఏమో అని భయం భయంగా సౌందర్య వైపు చూస్తూ ఉంది రేణుకాదేవి. సౌందర్య రేణుకాదేవితో ఏం మాట్లాడకుండా Shiva వైపు చూసింది. ఆమెకి ఇంకా కోపంగా ఉన్నప్పటికీ Shiva మొహం చూసి ఇంకేమీ అనలేదు. Shiva, ఏంటి అలా సైలెంట్గా ఉన్నావు? నీకు మిస్ సౌందర్య తెలుసు కదా, దయచేసి నా క్షమాపణ యాక్సెప్ట్ చేయమని తనకు చెప్పు. నువ్విప్పటికీ మా ఇంటి అల్లుడివే కదా, ఒక్క మాట చెప్పి సహాయం చేయి అని శివని అడిగింది రేణుకాదేవి. Shiva సౌందర్యతో రేణుకని వదిలేయమని చెప్పాలని అనుకున్నాడు, కాని ఆగిపోయాడు.
ఇప్పుడు శివని మీ అల్లుడు అనుకుంటున్నారా? ఇప్పుడు హెల్ప్ చేయమని అడగటానికి నీకు మొహం ఉందా అని సీరియస్గా అన్నది సౌందర్య. రేణుకాదేవి భయంతో ముడుచుకుపోయింది. సౌందర్య వసుంధరని చంపపై కొట్టినట్లు తనను కూడా కొడుతుందేమోనని భయపడుతుంది. ఏంటి దాక్కుంటున్నా? నీలాంటి వాళ్ళని కొట్టడం నాకు ఇష్టం లేదు. అలానే నేను నీకు చెప్తున్నాను, Shiva నా యాంటిక్ కంపెనీలో జనరల్ మేనేజర్. మీకతనిని వేధించే ధైర్యం ఉంటే ముందు నన్ను గుర్తుకు తెచ్చుకొని ఆలోచించి ఆ పని చేయండి అని కూల్గా అన్నది సౌందర్య. ఆమె మాట్లాడటం కంప్లీట్ అవ్వగానే శర్మ కార్ తీసుకొచ్చి సౌందర్య ముందు ఆపితే వర్మ కార్ డోర్ తీసి పట్టుకున్నాడు. సౌందర్య హుందాగా వెళ్లి కార్ వెనక సీట్లో కూర్చుంది. పది సెకండ్లలో car Shikha family old house నుంచి వెళ్లిపోయింది. షికా ఫ్యామిలీలోని వ్యక్తులందరి మొహాలు చాలా దారుణంగా మాడిపోయాయి. వాళ్ళు Shiva వైపు విపరీతమైన ద్వేషంతో చూస్తున్నారు. కాని ఎవ్వరూ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వసుంధర ఆమె ఉబ్బిన మొహాన్ని తన చున్నీతో కప్పుకొని తన కారులో నిరుత్సాహంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిపోయింది. అనుదీప్ షికా, యశ్వంత్ షికా మొహాలు చిరాకుగా ఉన్నాయి. ఈరోజు వాళ్ళు Shiva ముందు పూర్తిగా అవమానానికి గురయ్యారు. ఇంకా ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండదలుచుకోలేదు. కాసేపటికి వాళ్ళు తమ మెర్సిడెస్ బెంజ్ కారులో వెళ్లిపోయారు. ఈరోజు పరిస్థితి ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. ఆ శివని మన ఫ్యామిలీ నుంచి బయటకు పంపేసి చందుతో సురభి పెళ్లి చేయాలని అనుకున్నాం. ఇలా జరిగిందేంటన్నయ్యా అన్నాడు యశ్వంత్. అసలు ఆ శివకి మిస్ సౌందర్యతో ఎలా పరిచయం? ఇది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం అన్నాడు అనుదీప్. ఈ శివకి ఎప్పుడూ లేడీస్పై ఆధారపడటమే తెలుసు అని కసిగా అన్నాడు యశ్వంత్. అయినా సౌందర్య వీడిని ఎంతకాలం తన దగ్గరుంచుకుంటుంది? వీడిపై బోర్ కొట్టినప్పుడు ఖచ్చితంగా వదిలేస్తుంది. అప్పుడు వీడి సంగతి చూద్దాం అన్నాడు అనుదీప్. ఆ అది నిజమే అన్నయ్య, వీడు మనల్ని పదే పదే అవమానిస్తున్నాడు. వీడికి ఖచ్చితంగా గుణపాఠం చెప్పి తీరాలి అని ఘాటుగా అన్నాడు యశ్వంత్. Shiva తన కొడుకుని మోకాళ్లపై మోకరిల్లమని బలవంతం చేసిన సంఘటనే పదే పదే గుర్తొస్తోంది యశ్వంత్కి. నువ్వు టెన్షన్ పడకు యశ్వంత్, ఒక్కసారి అనంత్ డౌన్ అయితే చాలు, నేను సురభిని వెంటనే డైరెక్టర్ పదవి నుంచి తీసేస్తాను. అలానే శ్రవణ్ ఫ్యాక్టరీని కూడా మూసేసేలా చేస్తాను అని అన్నాడు అనుదీప్.
ఆ కుటుంబాన్ని నాశనం చేశాక ఆ శివని చంపేస్తాను అని అన్నాడు యశ్వంత్. జరిగిన అవమానాన్ని తలుచుకుని ఇలా అన్నదమ్ములిద్దరూ శివపై కారాలు మిరియాలు నూరారు. షికా ఫ్యామిలీ ఓల్డ్ హౌస్లో సురభి ఆమె ఫ్యామిలీ కాసేపు అలానే ఉండిపోయారు. శ్రవణ్, రేణుక కన్న కలలన్నీ నాశనమైపోయాయి. ఇక సురభి ఫీలింగ్ కూడా ఏమాత్రం బాలేదు. శివకి సౌందర్యతో మంచి రిలేషన్ ఉన్నట్లుంది. ఇప్పటికే Shiva Soundarya company general manager అయ్యాడు. Shiva ఆమెతో వర్క్ చేయడానికి ఇష్టపడుతున్నాడా అని ఆలోచిస్తున్న సురభి ఇక ఆగలేక పక్కనే ఉన్న శివతో, Shiva, నువ్వు సౌందర్య కంపెనీకి జనరల్ మేనేజర్గా వెళ్తావా అని తన పెదవులను కోపంగా కొరుకుతూ అడిగింది. Shiva సురభిని చూసి నవ్వి, ఆమె నన్ను తన కంపెనీ జనరల్ మేనేజర్గా చేయాలనుకుంటుంది, అంతేకాని నేను వెళ్ళాలనుకోవటం లేదు అని అన్నాడు. సురభి సందేహంగా చూసింది. అయ్యో నిజంగా సురభి, నాకు ఆమెతో ఎలాంటి సంబంధం లేదు అని గంభీరంగా అన్నాడు Shiva. సురభికి Shiva సమాధానం సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. ఆమె కోపంతో పెదాలు కొరికి, నువ్వు అబద్ధాల కోరువి అంటూ శివని తిట్టి అక్కడ్నుంచి పక్కకి వెళ్లి నిల్చుంది. నిజానికి ఆమె మనసులో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు. ఆమెకి సిగ్గు, కోపం రెండూ కలిగాయి. నేనేమైనా వెర్రిదాన్లా కనిపిస్తున్నానా ఈ శివకి? ఒక అమ్మాయి అబ్బాయి వైపు చూసే చూపును బట్టి అర్థం చేసుకోవచ్చు ఆ అమ్మాయికి ఆ అబ్బాయి అంటే ఎంత ఇష్టమో. ఈయన తనకి మీ సౌందర్యతో సంబంధం లేదని అబద్ధం ఎలా చెప్తాడు? ఛ, అనవసరంగా శివని నా చేతిని ముట్టుకొనిచ్చాను అని తనలో తను రగిలిపోతుంది సురభి. సురభి ప్రవర్తనకి శ్రవణ్, రేణుకాదేవి ఒక్క క్షణం షాక్ అయ్యారు. అటువైపు తిరిగి ఉన్న సురభిని చూస్తూ, సురభి, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఇదేమంత పెద్ద విషయం కాదు అని కూల్గా అన్నాడు Shiva. నాతో మాట్లాడకు, నాకు నీతో మాట్లాడాలని లేదు అని సురభి అక్కడ్నుంచి వేగంగా బయటకి నడుస్తూ ఉంది. నేను తనని అపార్థం చేసుకున్నానా? ఈ విషయం గురించి ఆలోచించొద్దా? ఎలా చెప్తున్నాడో చూడండి. శివకు నిజంగా హార్ట్ లేదు. నేనింత ఫీల్ అవుతున్నప్పుడు వచ్చి హక్ చేసుకొని బుజ్జగించొచ్చు కదా అని తనను తాను గింజుకుంటుంది సురభి. Shiva నిస్సహాయంగా వెళుతున్న సురభిని చూస్తూ ఉన్నాడు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. మెల్లగా నడుచుకుంటూ రోడ్డెక్కి అలా నడుస్తూ వీధి చివర ఉన్న పాన్ షాప్ దగ్గర ఒకడు తెలిసిన వ్యక్తిలా కనిపిస్తే Shiva అతడి పక్కకు వెళ్లి ఆ వ్యక్తి సిగరెట్ కొంటూ Shiva వైపు చూస్తుంటే భుజంపై చేయి వేసి హాయ్ వర్మ అన్నాడు.
Shiva sir, మీరా? నేను ఇప్పుడే ఇక్కడ సిగరెట్ తీసుకోవడానికి ఆగాను. ఆ, మీకు ఒక సిగరెట్ తీసుకోనా అని అన్నాడు వర్మ. Shiva వర్మ చేతిలోని సిగరెట్ తీసుకున్నాడు. వర్మ వెంటనే ఆ సిగరెట్ని వెలిగించాడు. ప్రతిసారి శివకి ఇలా దొరికిపోయానేంటి అని వర్మకి ఎంబారసింగ్గా అనిపించింది. ఇంతలో అక్కడికి పింక్ కలర్ స్పోర్ట్స్ కార్ వచ్చి ఆగింది. కార్లో వెనక సీట్లో కూర్చున్న సౌందర్య తన సన్ గ్లాసెస్ తీసి చిరునవ్వుతో Shiva వైపు చూసింది. Shiva స్మోక్ చేస్తూ ఉంటే, ఏంటి Shiva అప్పుడే వెళ్తున్నావా? ఎందుకు అంత తొందర? నాతో ఒక కప్ టీకొస్తావా అని అడిగింది సౌందర్య. Shiva సౌందర్య వైపు చూశాడు. నో అని చెప్పాలనుకున్నాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.